మహిళల కోసం సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇప్పుడు మీకు అందిస్తోంది గృహ రుణం. అతి తక్కువ వడ్డీ రేట్లకే ప్రత్యేక సెంట్ గృహలక్ష్మి. పూర్తి వివరాలకు వెంటనే సంప్రదించండి one eight double zero three zero three zero.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్ మాసం Vruschika Rasi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. Vruschika Rasi వారికి ఒకవైపేమో చతుర్థ భావం అర్ధాష్టమ శని, మరోవైపేమో ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితాలు, మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్న సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే మానసికమైనటువంటి ఆందోళన అధికంగా ఉండేటువంటి మాసంగా మనం చెప్పచ్చు. జీవితంలో ప్రతి మనిషికి కొన్ని రహస్యాలు ఉంటాయి, బయటికి చెప్పలేనటువంటి అంశాలు చాలా ఉంటాయి. కానీ అతి మంచితనం, అతి విశ్వాసంతో కూడినటువంటి మీరు కొన్ని విషయాల్ని బహిర్గతం చేసుకోవటం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది. రహస్యంగా ఉంచవలసిన విషయాల్ని రహస్యంగా ఉంచలేకపోగా మానసికమైనటువంటి ఆందోళన కారణంగా వచ్చేటువంటి కొన్ని ఇబ్బందులు మిమ్మల్ని సమస్యలకి గురి చేసేటువంటి అవకాశం ఉంది. దైనందిన జీవితానికి సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి విషయంలో జీవిత భాగస్వామి అవ్వచ్చు, కుటుంబ సభ్యులతో అవ్వచ్చు, మీరు చెప్పే ఒక విషయం మీ స్వేచ్ఛ స్వాతంత్రాల్ని పోగొట్టేటువంటి అవకాశం ఉంది. అంటే లేనిపోని అనుమానాల్ని మీకు మీరుగా కలిగించుకునేటువంటి అవకాశం కలుగుతుంది. మంచి కోసం చెప్పాం, అర్థం చేసుకుంటారని చెప్పాం. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మీకు కొన్ని ప్రత్యేకమైనటువంటి స్థితిగతులకు సంబంధించి మీరు తీసుకోబోయేటువంటి ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం ఇలాంటి విపత్కరమైనటువంటి స్థితిగతులకు కారణమై మానసికమైన సంఘర్షణకు కారణమవుతారు. ఎందుకో తెలియదు, గత కొద్ది కాలంగా మీరు నిరాశ, నిస్పృహలతో, నిర్వేదంతో ఉంటూ ఉంటారు. మనసు ప్రశాంతంగా బయటికి కనిపిస్తూ ఉన్న మనసు నిండా అల్లకల్లోలమైనటువంటి ఆలోచనలు, మానసికమైనటువంటి సంఘర్షణలు. మాసాలు మారుతున్నాయి, సంవత్సరాలు మారిపోతున్నాయి, కానీ మీ గత జీవితానికి సంబంధించిన కొన్ని రహస్యాలు మాత్రం అవి మీతోనే ఉంటూ ఉంటాయి. ఉన్న ఫలంగా అవి బహిర్గతమవటం, మీకు మీరుగా వాటిని బయటికి చెప్పేయటం వల్ల కొన్ని సమస్యలను సృష్టించుకునేటువంటి అవకాశం ఉంటుంది. దీనివల్ల మానసికమైనటువంటి ప్రశాంతతని మీరు కోల్పోతారు. భవిష్యత్తు అంతా అనుకూలంగా ఉంది, ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు బాగున్నాయి.
ధనానికి సంబంధించిన స్థితిగతులు బాగున్నాయి. వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతులు చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. ఒక ముఖ్యమైనటువంటి ప్రాజెక్ట్ని లేదా వ్యాపారాన్ని, వృత్తిని ఖచ్చితంగా చేపట్టగలిగినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉన్నాయి. కాకపోతే సమస్య అంతా కూడా మీకు మీరుగా సమయాన్ని, సందర్భాన్ని కేంద్రీకరించలేనటువంటి స్థితిగతుల్లో మీరు ఉండిపోతుంటారు. ఇది మీ మానసికమైనటువంటి ఆందోళనకి కారణమయ్యేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ భవిష్యత్తు బాగుంది, యోగదాయకంగా ఉంది, సానుకూలవంతంగానే ఉంది. భావోద్వేగాల్ని నియంత్రణ చేసుకుంటే మాత్రం అద్భుతమైనటువంటి జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది. సంతానపరమైనటువంటి అంశాలు, కుటుంబపరమైనటువంటి స్థితిగతులు యోగదాయకమైనటువంటి పరిస్థితులకు కారణమవుతాయి. సంతానం గురించి ఆలోచిస్తారు, సంతానం అభివృద్ధిలోకి వస్తారు, లేదా సంతానం కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది. కొన్ని విషయాల్లో నిక్కచ్చిగా మాట్లాడటం, మీ మనసులో ఉన్నటువంటి దాన్ని బయటకు చెప్పేయటం వల్ల సన్నిహితమైనటువంటి వ్యక్తులు మిమ్మల్ని అపార్థం చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు సన్నిహితమైనటువంటి వ్యక్తుల మీద కోపం వచ్చినా, వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నా, వాళ్ళని మందలించాల్సి వచ్చినా ఆలోచించి మాట్లాడటం చెప్పదగినటువంటి సూచన. ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి యోగదాయకమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. నిరుద్యోగులకి ఉద్యోగ కాలం, కళ్యాణం అవ్వనటువంటి వాళ్ళకి కళ్యాణం జరిగేటువంటి అవకాశం ఉంది. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా పదవీ ప్రాప్తి యోగాలు కనబడుతున్నాయనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. అంతా బాగున్నప్పటికీ భావోద్వేగపూరితమైనటువంటి చర్యలు, ఎదుటి వ్యక్తులతో మీరు ప్రవర్తించేటువంటి తీరు మీ ప్రశాంతతని పెంచడమో పోగొట్టడమో చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ మాసంలో vruschika rashi జాతకులు మానసికమైనటువంటి సంఘర్షణ పట్ల జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. కాలభైరవ అష్టకాన్ని అనునిత్యం పఠించండి. కాలభైరవ రక్షణ మెళ్ళో ధరించండి. పరమ ప్రశస్తవంతమైనటువంటి ఆశ్వయుజ మాసంలో అమ్మవారి యొక్క నవరాత్రి పర్వదినాల్ని దీక్షగా చేసిన, ఉపవాసం చేసిన అమ్మవారి యొక్క మహోన్నతమైనటువంటి రూపమైనటువంటి ఇంద్రకీలాద్రి మీద ఉన్నటువంటి అమ్మవారు విజయదుర్గని సందర్శన చేసి వచ్చిన జాతకంలోని సమస్తమైన దుర్యోగాలు తొలగిపోయి జాతకంలో అనుకూలవంతమైనటువంటి ఫలితాలు రావటం తప్పకుండా మొదలయ్యేటువంటి అవకాశం కనబడుతుంది.
మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.